ఇటీవల అనారోగ్యంతో మరణించిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, agro industries chairman Malepati Bhanuchander తండ్రి సుబ్బనాయుడును నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు Vemireddy Prashanthi Reddy, Kotamreddy Sridhar Reddy, deputy mayor Roop Kumar Yadav పరామర్శించారు. మాలేపాటి భానుచందర్ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించి వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
ఇది ఈరోజు మళ్ళీ కూడా తీసుకొస్తాను. ఆయన నాకు తెలిసి నేను వారం వారం వచ్చి 1 4 వీక్ ఏదో దేవుడి దగ్గర బాగానే ఉన్నా. 10 మందికి ఎస్సీ ఎస్టీలకి చాలా వెనకబడి మండలం ఇది చేసినా దానికి ఇది తీరటం లేదు. వేరే డెవలప్మెంట్ చేయాలంటే చాలా వందల కోట్లు అధికమైన కాదు. అది మనం చేసుకునే దాంట్లో కొద్ది గొప్ప 10 మంది సహాయపడాలని దృక్పథంతో వస్తుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.